ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః.
తాత్పర్యం: సమస్త దేవతా గణాలకు అధిపతివైన ఓ గణపతి, నీవు పండిత శ్రేష్ఠులలో అగ్రగణ్యుడవు. నీవు దేవతా గణములలో జ్యేష్ఠుడవు, ప్రథముడవు, బ్రహ్మవు, బ్రాహ్మణులలో శ్రేష్ఠుడవు, వేదములకు అధినాయకుడవు, ఆది అంతములు లేనివాడవు. మా స్తుతులను మన్నించు, మా ప్రార్థనలు ఆలకించి మమ్మల్ని రక్షించు, అనుగ్రహించు. వేదము కంటే ముందు నుంచి శాశ్వతునిగా ఉన్న ఓ మహాగణపతి, మా నమస్కారాలు స్వీకరించు. ఈ పవిత్ర మంత్రం సాధారణంగా అన్ని వేద మంత్రాల ప్రారంభంలో జపించబడుతుంది. యజుర్వేదంలోని ఈ మంత్రం అన్ని అడ్డంకులను తొలగించే గణేశుడికి అంకితం చేయబడిన, అందరూ చేయదగిన చాలా శక్తివంతమైన శ్లోకం. గణేశుడికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు ఎన్ని ఉన్నా దీనితో పోల్చదగినది ఏదీ లేదు. ఎందుకంటే సమస్త దేవతలు ఈ మంత్రయుక్తమైన శ్లోకంతోనే వినాయకుడిని స్తుతిస్తారు.
అంతటి శక్తివంతమైన ఈ శ్లోకాన్ని సామాన్య మానవులు సైతం నిత్యం పఠించి సర్వ విఘ్నాలను తొలగించుకొని సర్వకార్యాలు జయప్రదమై మోక్షాన్ని పొందుదాము. జై శ్రీ గణేశ.